ఒక చిన్న విజ్ఞప్తి సినిమా చూసినప్పుడు మీరందరూ చాలా కష్టపడి సినిమాని చేసాము సినిమాలో మీ అందరికీ తెలియని ట్విస్ట్లు చాలా ఉన్నాయి ఆ ట్విస్ట్లని మాత్రం బయటికి పెట్టకండి దయచేసి అందరినీ ఒకటే మాట సి సినిమాలో సీక్రెట్ అనేది ఎంతో కాలం ఆగదు ఒక మార్నింగ్ షోతోనే అంత బయటకు వస్తుంది కానీ కుదిరినంతసేపు బయటికి పెట్టకండి మీరు మీరు కానివ్వండి మిగతా వాళ్ళు కానివ్వండి వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను దయచేసి ఈ సినిమాని ఎంజాయ్ చేయండి డబుల్ కాలర్ ఎత్తాను కుమేదాం త్వరలోనే మళ్ళీ కలుద్దాం మరి వంశీ దయదలిస్తే సక్సెస్ మీట్లో మళ్ళీ కలుద్దాం మనం వార్ టు సక్సెస్ మీట్కి డాన్సులు తిరిగిపోయాయి ఫైట్లు తిరిపోయాయి మీకు కావాల్సినంత మసాలా ఉంటుంది ఎంజాయ్ చేయండి ఇది హిందీ చిత్రమే కాదు ఇది తెలుగు చిత్రం కూడా